ఈరోజు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అన్ని రూమ్స్ ఒకే రోజు క్లీన్ చేయలేం కదా, అందుకని చెప్పి ఫస్ట్ bedroom అయితే క్లీన్ చేసేసాను. ఇంత నీట్గా ఉంది అని అనుకుంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మనకు మాత్రమే తెలుసు కదా. ఆడవాళ్ళ ఇంట్లో ఉండి చేస్తేనే నీట్గా ఉంటుంది, లేదంటే అసలు నీట్గానే ఉండదు. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఇంకొకటి,
ఇంట్లో కబోర్డ్స్ లేకుండా ఉంటేనే బాగుంటుంది. కబోర్డ్స్ ఉంటే అస్సలు క్లీన్ చేసుకోలేము. మనకి గంటలో అయ్యే పని 2 గంటలు పడుతుంది.
కబోర్డ్స్
పెట్టించుకున్న ఒక 5-6 ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత అయితే చెదులు స్టార్ట్ అవుతుంది. చెదులు స్టార్ట్ అయితే అస్సలకి మనం చెదులు వచ్చే ఇంట్లో ఉండకూడదు.
ఇలా
లేకుండా మనం నీట్ గా సర్దుకుంటేనే బాగుంటుంది చూడ్డానికి కూడా లుక్.
కబోర్డ్స్
ఉంటే ఒకటి గుడ్డు, ఇంకొకటి బ్యాడ్. బ్యాడ్ ఏంటి అంటే ఏవైనా వస్తువులు మనం లోపల వేసేసి సర్దకుండా డోర్ వేసేయచ్చు.
ఏ కబోర్డ్స్
ఓపెన్ చేసి ఎవరుచూస్తారులే అని అనుకోవచ్చు. గుడ్ ఏంటి అంటే కొంతమంది బాగానే సర్దుకుంటారు కబోర్డ్స్ ఉన్నా కూడా. నేనైతే తీసేసిన పేపర్స్ మళ్ళీ దేనికొక దానికి యూస్ చేస్తాను, పడేయను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్. బాయ్.